హాయ్, నమస్తే, welcome back to our channel A B housing nature. Shri Venkateswara Swamy సప్త శనివారం వ్రతం ఎలా చేసుకోవాలో ఈ వీడియోలో చూద్దాం. వెంకటేశ్వర స్వామికి శనివారం అంటే చాలా ఇష్టం. అందువల్ల ఈ వ్రతాన్ని మనం శనివారం చేసుకోవాలి. సప్త శనివారం వ్రతం చేసుకోవడం వల్ల వెంకటేశ్వర స్వామి అనుగ్రహంతో పాటు శని బాధలు తొలగిపోయి అనుకున్న కోరికలు తప్పనిసరిగా నెరవేరుతాయి. పూజ మొదలు పెట్టడానికి ముందుగా స్వామివారిని ఎక్కడ పెడతామో అక్కడ పసుపుతో అలికి పీటను వేసి చక్కగా ముగ్గు వేసుకొని పీట పైన రవిక గుడ్డను వేసుకోవాలి. స్వామివారికి గంధము అలాగే కుంకుమ బట్టలతో చక్కగా అలంకరించుకొని పీటపై కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసి ఆ బియ్యంపై స్వామివారి ఫోటోని ప్రతిష్ఠించుకోవాలి. స్వామివారికి తులసిమాలంటే ఎంతో ప్రీతికరం కాబట్టి ఈ సప్తశనివార వ్రతం స్వామివారికి ఖచ్చితంగా తులసిమాల అనేది వేసుకోవాలి. తులసిమాలని స్వామివారిని అలంకరించిన తర్వాత చక్కగా పూలతో స్వామివారిని అలంకరించుకోవాలి. సప్త శనివార వ్రతంలో ముందుగా మనం గణపతిని పూజించుకోవాలి. గణపతి పూజ కోసం మనం ఒక తమలపాకు తీసుకొని దాంట్లో పసుపుతో గణపతిని చేసుకోవాలి. పీటపై కొంచెం బియ్యం వేసి పసుపు కుంకుమ వేసుకొని పసుపుతో చేసిన గణపతిని అక్కడ ప్రతిష్ఠించాలి. ముందుగా గణపతికి ఆచమనం చేసి గంధం కుంకుమ అక్షింతలు సమర్పించి పూలతో అలంకరించుకోవాలి. పసుపు గణపతికి పత్తితో చేసిన యజ్ఞోపవేతాన్ని సమర్పించాలి. అలాగే పత్తి వస్త్రాన్ని సమర్పించాలి. స్వామికి నువ్వుల నూనెతో దీపాలు వెలిగించి దీప ధూప నైవేద్యాలు సమర్పించుకొని స్వామివారిని పూజించాలి. గణపతి పూజ అనంతరం మనం సప్తశనివార వ్రతం వెంకటేశ్వర స్వామి పూజ మొదలు పెట్టుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామికి గంధం కుంకుమ అక్షింతలు వేసుకొని నమస్కరించుకోవాలి. అనంతరం చేతిలోకి కొన్ని అక్షింతలు తీసుకొని సంకల్పం చేసుకోవాలి. సంకల్పం అనగా మనం అనుకున్న కోరికని మనసులో అనుకొని ఆ అక్షింతలని స్వామివారి పాదాల వద్ద ఉంచాలి. స్వామివారికి పత్తితో చేసిన దండని అలంకరించి పూజను మొదలు పెట్టుకోవాలి. ఈ వ్రతంలో ఏడు పిండి దీపాలు ఆవు నెయ్యి వేసుకొని వెలిగించుకోవాలి. పిండి దీపాలను బియ్యం పిండిలో ఆవు పాలు, బెల్లం ముక్క, అరటిపండు వేసి చపాతీ పిండిలా కలిపి పక్కన పెట్టుకోవాలి. తరువాత ఆ పిండితో ఏడు పిండి దీపాలను చేసి ఏడు ఒత్తులు వేసి వెంకటేశ్వర స్వామి ముందు వెలిగించాలి. స్వామివారి ముందు ఏడు తమలపాకులు వేసి కొంచెం పసుపు కుంకుమ అక్షింతలు వేసి మనం ముందుగా తయారు చేసి పెట్టుకున్న పిండి దీపాలను పెట్టి దాంట్లో ఆవు నెయ్యి వేసి దీపారాధన చేసుకోవాలి. దీపారాధన చేసిన అనంతరం పూజను మొదలు పెట్టుకోవాలి. ముందుగా వెంకటేశ్వర స్వామి శతనామావళి, గోవిందనామాలు, లక్ష్మీదేవి అష్టోత్తర శతనామావళి చదువుకొని అనంతరం సప్త శనివార వ్రత కథలు చదువుకోవాలి. అందులో మొదటిది శ్రీ వెంకటేశ్వర అవతార ఘట్టం, రెండవది కుమ్మరి భీము కథ, మూడవది శనైశ్వర శ్రీ వెంకటేశ సంవాదం, నాలుగవది దేవదత్త దంపతుల శనివార వ్రత కథ.
నాలుగు కథలు చదివిన అనంతరం స్వామివారికి నైవేద్యం సమర్పించుకొని కొబ్బరికాయ కొట్టుకొని హారతి ఇచ్చి పూజ ముగించుకోవాలి. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా గోవిందా.